20 కొన్ని
This is the fourth stage, madam. They are settled for molting. So after 48 hours, they are going to consume the leaf now. నుంచి ఆఫ్టర్ కకోన్ వరకు 60,000 times body increase అవుతుంది
60.
times, and weight 70,000 times weight increase అవుతుంది body. In fourth stage, after this it will consume the 5 days leaf. That will go in 2 days. After that, within the 5 days, అంటే 5 days. 5 days.
ఇక్కడ మార్కెట్ ఎక్కడికి
మనం ఇదంతా అనంతపురం అన్న పెద్దిరెడ్డి అన్న.
మీరు ఇది ఎక్కడికి తీసుకెళ్తారు మార్కెట్?
పలమనేరు, హిందూపురం. ఇప్పుడు కేవలం 400
రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇప్పుడు ఏమైతుందంటే గవర్నమెంట్ బీపీటీ రన్ చేస్తుంది. ఇంకా amounts to different different companies. వాళ్ళు మనం పెట్టిన ఇండెంట్ ప్రకారం వాళ్ళకు మనం సప్లై ఏరియా ఆఫీస్లో డంప్ చేస్తారు. కలర్ చేంజ్ అవుతుంది, వైట్, ఎల్లో బ్రౌన్ కలర్లో అప్పుడు ఏం చేస్తామంటే మనం నేచురల్ స్ప్రే చేస్తాం. Automatically it will climb and
చేస్తున్నాము. అప్పట్లో 700, 800 ఉండేది మేడం అప్పుడు.
అప్పుడు ఓకే. అంటే కేజీలో చేస్తారా ఎంత?
ఇప్పుడు కేజీ
Per kilo.
KG.
KG 700, 800.
Per kg.
మార్కెట్లో టాప్ రేటు మా ఊరికి 3-4 సార్లు టాప్ రేటు కూడా వచ్చింది మేడం. అయితే ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి రైతులు దీని మీద విముఖత చూపిస్తున్నారు. కారణం ఏంటంటే ముఖ్యంగా 3 కారణాలు మేడం. ఫస్ట్లో కేజీకి 50 రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం. ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి ఆ సబ్సిడీ ఇవ్వటం లే కంప్లీట్గా. ఇప్పుడు మా ఊరికే దాదాపు 12 లక్షల రూపాయలు
అంటే మీరు పెట్టుబడిలో దేనికి?
కేజీ అమ్ముతారు. వేరే పత్తి వేస్తున్నాము, వరి నాటుతున్నాము, కానీ వాటన్నిటికంటే చాలా సంవత్సరానికి క్రాప్ పోయినట్టే కదా, ఇంకా కంప్లీట్ పోయినట్టే. కానీ ఇది ఎట్లా కాదు, ఒకసారి ఫెయిల్ అయినా మళ్ళీ 3 నెలలకు మళ్ళీ పంట వస్తుంది అనేది.
యాక్చువల్గా they are not following the community. At a time, only one time they are harvesting and still taking for 3 months.
ఒక క్రాప్ పోయిందే కాదు, వెంటనే వెంటనే పెడితే, వెంట వెంటనే పెట్టినాం అనుకోండి, పెడితే కొంచెం period
Proper disinfection ఉంటేనే we can
అది.
It's not required.
Within 5 days we have to reach the market. Otherwise it will come the market.
అల్లేస్తుంది.
ఈ స్పేస్లో ఆటోమేటిక్గా దీని పైకి వచ్చేస్తుంది.
రెండు హిందూపురం, పలమనేరు పోతాను.
మాకు ఎక్కువ హిందూపురం మేడం.
అంటే ఇంకా మదనపల్లి ఉంది,
కుప్పం ఉంది, కదిరి ఉంది,
కుప్పం ఉంది, కానీ మేము ఈ రెండు మార్కెట్లకి
These are all government notified markets. There is no middleman.
Dharmavaram ఉంది.
డైరెక్ట్గా ఫార్మర్సే తీసుకువెళ్ళారు.
Yeah, direct farmer to.
మీరు ఖర్చు పెడితే మీకు ఎంత ఇది వస్తుంది?
ఒకసారి లక్షకు 2 లక్షలు వచ్చాయి, 3 లక్షలు, 4 లక్షలు వస్తాయి మేడం.
అది రేటుని బట్టి ఉంటుంది.
మనకు రేటు కొన్ని 700 అమ్మితే
అంటే ఆన్ అండ్ యావరేజ్.
మన హీల్డింగ్ వాస్తవంగా గవర్నమెంట్ 4 లక్షలు ఇస్తుంది, ఇది 11 లక్షలు అవుతుంది మేడం.
18 లక్షలు అయింది సార్ మేడం.
11 లక్షలు గవర్నమెంట్ ఇచ్చేది 4 లక్షలు, 11 అవుతుంది.
20 లక్షలు 20 అయింది అన్నారు. వీళ్ళ లెక్క
అంటే సెట్ కన్స్ట్రక్షన్ ఇవి రెండు కలిపి 11 లక్షలు అనుకుంటున్నారా?
అంటే మేడం, మేడం, కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనం ఇచ్చిన
ఫ్రీగా ఉంటుంది, బాగుంటే బాగుంటుందని మా ఇది. మాకు ఒక్కొక్కరు 5 ఎకరాలు ఉంటుంది మేడం. ఇక్కడ 5 ఎకరాలు తక్కువ.
దీంట్లో కూడా సబ్సిడీ
యా యూనిట్ కాస్ట్ వచ్చేసి 30,000 madam per acre.
పరే కదా
Per acre 30,000. For OC BC we are giving the 25,700 rupees.
Subsidy వస్తుంది.
Yes, 5 days తర్వాత రిలీజ్ చేస్తాము. షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి 2 స్టేజెస్లో ఇస్తాము. One is lintel stage. ఖర్చు వచ్చింది, నువ్వు మార్కెట్కి తీసుకొని పోయి అమ్ముతావు, నీ ఖర్చు పోను ఒక క్రాప్కి ఎంత మిగులుతుంది?
లక్ష 2 లక్షలు కూడా మిగిలిన సందర్భాలు ఉన్నాయి.
అదే మేడం, లక్ష 2, 3 లక్షలు కానీ మిగిలినాయి సార్ మేడం.
ఒక లక్షకి ఖర్చు పెడితే 2 లక్షలు 3 లక్షలు కూడా మిగిలినాయి.
50,000 మిగిలినాయి.
యాక్చువల్గా మనం డిపార్ట్మెంట్ వాళ్ళ మనం చెప్పేది ఏంటంటే 1.5 ఎకర్ గార్డెన్ నాటుకొని వాళ్ళు త్రూ అవుట్ ఇయర్ రైడింగ్ చేస్తారు.
ఓకే.
ఆఫ్టర్ కంప్లీషన్.
కానీ అది ఏం వేసినా
డిపార్ట్మెంట్ లేదు madam, each and every activity వేడి గాలి
వేడి గాలి బయటకు
ఏం చేస్తామంటే గవర్నమెంట్ మనమే లేన్స్ తీసుకొచ్చి మనమే చేసి ప్యాకేజ్ చేసి ఆఫ్టర్ 8 డేస్ మనం will supply to the farmer.
Okay.
For that we are
దానికి ఏ కండిషన్స్ కావాలి అంటే ఎందుకు కష్టం అవుతుంది వర్క్?
దాని హైజీనిక్ కండిషన్ ఒకటి మేడం. లేటెస్ట్ గవర్నమెంట్ ప్యాక్ సెంటర్స్ని ఓపెన్ చేస్తాం.
మరి
With my own interest I'm going to reopen it for the sake of farmer. So we are supplying the chalky worms. Now we are going to supply this to the farmers. This year
మీరు పెట్టిన 45 డేస్లో వచ్చేస్తుంది.
కరెక్ట్గా ఉండదు మేడం షెడ్యూల్. అది ఓన్లీ రైతుల దగ్గరనే 45 డేస్.
16 traces, 400 mm చేసినట్లయితే 32 traces, 500 40 traces,
ఒక ట్రేకి ఎన్ని
50 DFS madam. ఒక ట్రేకి వచ్చింది.
5,000 ఉన్నారు, 5,000.
Private sector madam.
Okay, ఇక్కడ 2,000.
సో మనం గవర్నమెంట్ సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది మేడం. ఏ స్టేజ్కి ఏ సైజ్ మనం లీఫ్ పెట్టుకోవాలనేది అడ్జస్ట్మెంట్. ఇటువంటి మిషన్స్ ఫార్మర్స్ దగ్గర ఉండవు.
ఉండవు.
సో వాళ్ళు చాకరీ చేసుకోరు మేడం. అదొకటి కటింగ్ చేస్తాం.
హలో
రీల్ అయిపోయిన తర్వాత కకూన్స్ రీల్ చేసిన తర్వాత వీళ్ళకి దారం తీసి లోపల ప్యూపా ఉంటుంది మేడం.
అన్న, మళ్ళీ మాట్లాడతలేనా? కలెక్టర్ గారు.
ప్యూపాని బయటికి తీసి డ్రై చేస్తారు మేడం. ఓపెన్ ప్లేస్లో డ్రై చేసి.